ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పట్టు పరిశ్రమ అభివృద్ధి కొరకై రీడింగ్ అండ్ టెస్టింగ్ యూనిట్లు ఏర్పాటు కొరకు కొత్త స్థలాలు కేటాయించడం జరుగుతుంది ఆ స్థలాలు ఎవరికి ఏ ఎలిజిబిలిటీ క్రైటీరియాతో కేటాయించడం జరుగుతుందంటే ఎవరైతే రీడింగ్ అండ్ టెస్టింగ్ యూనిట్ వృద్ధిని నమ్ముకొని ఉంటారో ఎవరికైతే రీడింగ్ అండ్ టెస్టింగ్ యూనిట్లు సొంతంగా ఉండవో ఎవరైతే స్థానికులు ఉంటారో వారికి ప్రభుత్వ ప్రభుత్వ కల్పిస్తూ వారికి విభిన్న డిస్టిక్ యూనిట్లు ఏర్పాటు చేసుకునేదానికని వారికి స్థలాలు కేటాయించడం జరుగుతుంది అది కూడా ఆ స్థలాలు కేటాయించడంలో కూడా ఒక గవర్నమెంట్ ప్రక్రియ ఉంటుంది గవర్నమెంట్ ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది అయితే ఎలా ఉంటుందంటే మొదటిగా అర్జీదారుల నుండి ఎంతమంది అయితే అర్జీదారులు ఉంటారో అర్జీదారుల నుండి అర్జీ అర్జీలు స్వీకరించి ఒక జెడ్పీసీసీ కమిటీ అంటూ ఒక గవర్నింగ్ బాడీని గవర్నమెంట్ అపాయింట్ చేసి ఆ జెడ్పీసీసీ కమిటీలో స్థానిక ఎంఆర్ఓ గారిని డిపిఓ గారిని మెంబర్లుగా చేరుస్తూ ఎవరైతే అర్జీదారులు ఉన్నారో అందరినీ ఒక చోట సమావేశమై వారి సమక్షంలో లక్కీ డిక్కు ద్వారా ఓ ఈ స్థలాలు కేటాయించడం అనే ప్రక్రియ అయితే జరుగుతుంది కానీ గత వైసీపీ ప్రభుత్వంలో కేటాయించిన స్థలాల్లో ఎలాంటి ఇలాంటి ప్రక్రియ జరగకుండా ఎవరికి రీలింగ్ అనిపిస్తున్నటువంటి సంబంధం లేని వారికి ఇలాంటి ప్రక్రియ జరగకుండా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా స్థలాలు కేటాయించడం జరిగిందని చెప్పి గతంలో కూడా చాలా సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది కానీ ఉన్నతాధికారులు కానీ ఏమాత్రం దీనిపై స్పందించకుండా అనధికారికంగా ఎవరికైతే ఉన్నారో వారికి అగ్రిమెంట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేస్తుంటే దాన్ని కూడా భద్రపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో పోయి గతంలో మేము బాధితుల తరఫున భౌతిక నిర్మాణ తరఫున అడ్డుకోవడం జరిగింది కానీ అప్పుడు ఉన్న డిఎస్ఓ రాజశేఖర్ రెడ్డి గారు మేము ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం లేదు మీ అధ్యక్షులు ఉంది కాబట్టి ఒక కమిటీని వేసి విచారణ కమిటీ తర్వాత మేము అర్హులను గుర్తించి అనరులను గుర్తించి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పిన డిఎస్ఓ గారు దొంగగా రహస్యంగా రాయచోట్ లోని డిస్టిక్ రిజిస్ట్రేషన్ లో ఎవరైతే అనర్హులున్నారో వాళ్ళకి మళ్లీ అదే స్థలాలను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది దానిపై ఏవైతే రిజిస్ట్రేషన్ చేశారో ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేశారో వాటిపై బాధితులందరూ కలిసి హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది హైకోర్టులో కేసు వేస్తూ ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ ఉన్నారో ఎవరైతే ఉన్నారో ఎవరైతే అధికారులు ఉన్నారో అందరికీ కూడా హైకోర్టు నుండి నోటీసులు అయితే సర్వ్ చేయడం జరిగింది కానీ ఆ నోటీసులకి హైకోర్టు దీనికి ఎలా స్పందన లేకుండా మళ్లీ ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు కేటాయించిన స్థలాల్లో వాళ్ళు వినింగ్ పనులు చేసుకుంటూ ఉంటే దానికి సంబంధించి మళ్లీ కూడా పోయి డిఎస్ఓ గారికి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఫిర్యాదు చేస్తే వారు ఏమన్నారంటే మేము విచారణ జరుపుతాం విచారణ జరిపిన తర్వాత మీరు మేము వాళ్ళకి కమిటీ వేసి వాళ్ళకి కేటాయిస్తామని చెప్పిన అధికారులు ఏ మాత్రం పట్టించుకోకుండా మళ్లీ ఇప్పుడు ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు ఈ నెల నాలుగో తేదీ నుండి అక్కడ పనులు చేయడం మొదలు పెట్టారు పనులు చేయడం మొదలు పెడితే దానికి సంబంధించి నాలుగో తేదీ నుండి డిఎస్ఓ గారికి ఎంఆర్ఓ గారికి అందరికీ మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది కానీ ఏమాత్రం వాళ్ళు స్పందించకపోకపోతే టిఎస్ఓ ఆఫీసు రాయచోట్లోకి పోయి డైరెక్ట్ గా బాధితుల తరఫున పోయి ఫిర్యాదు చేయడం జరిగింది అప్పుడు టీఎస్ఓ గారు ఏం చెప్పారంటే బాధితులకి మీరు ఇప్పుడు చేస్తున్న పనులు తక్షణం ఆపేసి మీరు మేము బుధవారం ఒక కమిటీ ఏడి మేడం గారితో కమిటీ వస్తాం బుధవారం మేము వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ప్రకారం మీరు పనులు చేసుకోవాలని చెప్పి అనారోగ్య చెప్తే ఆ మాటలను మాత్రం ఖాతరు చేయకుండా ఒక వ్యక్తి అయితే డైరెక్ట్ గా టీఎస్ఓ గారికే చెప్తారు ఏమని చెప్తారంటే స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారో లేదో మాకైతే తెలియదు కానీ మాకు స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారు ఫీలింగ్ చేసుకోండి మేము చేసుకుంటున్నాం ఏదైనా ఉంటే మీరు స్థానిక ఎమ్మెల్యే గారు మీరు మాట్లాడుకోండి మాతో మాట్లాడద్దు అని చెప్పి ఒక అధికారికి ఒక అక్కడున్న అనరుడు వాళ్ళకు ఫోన్ లో చెప్పడం జరిగింది ఈ సందర్భంగా మేము మళ్ళీ వాళ్ళు పిఎస్ఓ గారు చెప్తే కూడా వినుక్కుపోవడంతో మేము చేసే గత్యంతరం ఏం లేక మేము ఎంత ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోతే అక్కడే స్థలాలు ఎక్కడైతే ఆ హైవే పైన కూడా నిరసన చేయడం జరిగింది అప్పుడు పోలీసు వారు వచ్చి పోలీసు వారు సర్దు పెట్టి మేము ఈ సమస్యని మేము ఏదో క్లియర్ చేస్తామని చెప్పడంతో అక్కడ నుండి బాధితులు మేము వచ్చేసిన తర్వాత ఈ సందర్భంగా పోలీసు వారిని కూడా తెలుసుకోవడం ఏమంటే పోలీసు వారు ఏమంటారంటే వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయి వాళ్ళకి రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అంటున్నారు సార్ పోలీసు వారు వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయి వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏవైతే ఆర్డర్స్ ఉన్నాయో ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా అప్పుడున్న అధికారులు అవినీతికి పాల్పడి అనర్లుకి అంటే ఏ మాత్రం రీలింగ్ అండ్ టెస్టింగ్ యూనిట్ సంబంధం లేని వారికి అవి కేటాయించ కేటాయించారనే మా ఫిర్యాదు పోలీసు వారు అది దయచేసి మీరు మీరు గమనించి మీరు గమనిస్తే